తమ్మక్క సారలమ్మ మేడారం జాతర సందర్భంగా భక్తులకు తక్షణ వైద్య సహాయం అందించేందుకు జిల్లా యంత్రాంగం ఫాస్ట్ రెస్పాండర్ వన్ జీరో ఎయిట్ బైక్ అంబులెన్స్ సేవలను విస్తృతంగా ఏర్పాటు చేసింది మేడారం జాతర ప్రాంతమంతటా మొత్తం నలభై ఫాస్ట్ రెస్పాండర్ వన్ జీరో ఎయిట్ బైక్ అంబులెన్స్లను వివిధ కీలక ప్రాంతాల్లో మోహరించారు భారీ రద్దీ ఉన్న ప్రాంతాల్లోనూ వేగంగా చేరుకొని వైద్య సహాయం అందించేందుకు వీలుగా ఈ బైక్ అంబులెన్సులను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు ఈ మొబైల్ వన్ జీరో ఎయిట్ సేవల ద్వారా జ్వరం తలనొప్పి వాంతులు అలసట వంటి స్వల్ప ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న భక్తులకు తక్షణ ఫాస్ట్ ఎయిడ్తో పాటు అవసరమైన ప్రాథమిక మందులు అందిస్తున్నారు అలాగే పరిస్థితి విషమంగా ఉన్న సందర్భాల్లో భక్తులను వెంటనే సమీప ఆసుపత్రులకు తరలించే ఏర్పాట్లు కూడా చేసినట్లు తెలిపారు జాతర కాలమంతా ఈ సేవలు నిరంతరంగా అందుబాటులో ఉంటాయని అధికారులు వెల్లడించారు భక్తుల భద్రత ఆరోగ్య పరిరక్షణ లక్ష్యంగా జిల్లా యంత్రాంగం పకడ్బందీ చర్యలు చేపట్టింది నాట్ అండి ఇది బైక్ అంబులెన్సు అత్యవసర సేవ ఇది వన్ జీరో ఎయిట్ ఇది అంబులెన్స్ రాని తక్షణంలో మేము ఫస్ట్ ఫస్ట్ రెస్పాండ్ అంటారు దీన్ని మేము ఫస్ట్ రెస్పాండ్ అయ్యి ఏదైనా కేసుకు ఫస్ట్ రెస్పాండ్ అయ్యి దెబ్బ తాకినప్పుడు గాయమైన దానికి కట్టు కడతాం ఏమైనా జ్వరం ఉంటే ట్యాబ్లెట్లు గిట్టిస్తాం ఏదైనా ఆలోపు అంబులెన్స్ వచ్చి షిఫ్ట్ చేస్తారు అంతే అన్ని మెడిసిన్స్ ఉన్నాయి ప్రస్తుతం డిఎంఎండ్ హెచ్ఓ వారు ఇచ్చారు మాకు